కాకినాడ జిల్లా తిమ్మాపురం మండలం పరిధిలో ఉన్న గ్రామాలు నేమం, సూర్యారావుపేట వంతెనలపై ప్రయాణం చేయాలంటే యమలోకానికి దారులు తీసినట్లే అన్నట్లుగా ఈ వంతెనలున్నాయి. 24 గంటలు కాకినాడ నుండి తుని బీచ్ రోడ్డు తెల్లవార్లు భారీ వాహనాలు, ద్విచక్ర, టూ వీలర్స్, వివిధ రకాల వాహనాలు ఈ వంతెనపై నుండే వెళుతుంటాయి. దీనికి సైడు ప్రహరీ గోడలు పూర్తిగా కూలిపోయి ఉండడంతో ఆదమరిస్తే అంతే సంగతులు. రోడ్డు భవనాల శాఖ ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదు. భారీ ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు ఆవేదన చెందుతున్నారు. అదేవిధంగా సముద్రానికి అడ్డుగా వేసిన రాళ్లు కెరటాల తాకిడికి సముద్రంలోకి రాళ్లు వెళ్లిపోవడంతో కెరటాలు రోడ్డుపైకి వస్తున్నాయి. వీటితో అటుగా వెళ్లే ప్రయాణికులు నరకయాతన అనుభవిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ఆర్ఎండ్బీ అధికారులు చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.